గ్రామంలోని అనంత పద్మనాభ స్వామి దేవాలయంలో కొబ్బరికాయలు కొట్టి రథయాత్ర చేయడం మొదలుపెట్టారు. కాళీమాత గుడి నిర్మాణానికి ప్రతి ఒక్కరూ విరాళాలు ఇచ్చేందుకు కృషి చేయాలని గ్రామ సర్పంచ్ కృష్ణ అన్నారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం మన్నేవారి జలాల్పూర్ గ్రామ శివారులోని కాళీమాత దేవాలయ నిర్మాణానికి గ్రామంలో పురవీధుల గుండా తిరుగుతూ విరాళాలు సేకరిస్తున్నారన్నారు. అనంతరం అమ్మవారికి గ్రామస్తులు, దేవాలయం కమిటీ సభ్యులు, యువకులు కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ రమేష్, కాళికామాత వ్యవస్థాపకుడు సత్యనారాయణ, గౌరవ అధ్యక్షులు రామారావు సార్, లక్ష్మణ్, ఉపాధ్యక్షుడు సుదర్శన్, వెంకటేష్, సిద్ధరాములు, బంగారురాజు, అక్షయ్ శేఖర్, నవనీత, గాయత్రి యువకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ కృష్ణ మాట్లాడుతూ కాళికామాత గుడి నిర్మాణానికి గ్రామస్తులందరూ తమ వంతు సహకారం అందించాలన్నారు. ఈ నిర్మాణం పూర్తి కావడానికి గ్రామస్తుల సహకారం ఎంతో అవసరమన్నారు.
కాళీమాత గుడి నిర్మాణం కోసం అందరం కలిసికట్టుగా జలాల్పూర్లో ఈరోజు ఇంటింటికి తిరగడం జరుగుతుంది. అందరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యి మన కాళీమాత గుడికి అందరూ విరాళాలు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. వస్తు రూపేణా, ధన రూపేణా అనే విధంగా మన గ్రామస్తులందరం ఏకదాటి పైన ప్రతి ఇంటి నుంచి తలావంతుగా చేతేస్తేనే మన కాళీమాత టెంపుల్ డెవలప్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ గ్రామస్తులందరూ ఈ మంచి కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం. జై కాళీమాత.
ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మన జలాల్పూర్ గ్రామ పెద్దలందరికీ, గ్రామస్తులందరికీ నమస్కారాలు. ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమనగా, మనందరికీ తెలిసిన విషయం ఏమనగా, మన జలాల్పూర్ గ్రామంలో మహాకాళీమాత అమ్మవారి ప్రతిష్ఠ చేయడం జరిగింది. అమ్మవారి గర్భాలయము, ఆలయం నిర్మాణం కోసమని రథయాత్ర చేయడం సంకల్పం చేసినాము. అయితే ముందుగా ఒక 4 ఊళ్ళు చేయడం జరిగింది. ఇప్పుడు మన మన్నేవారి జలాల్పూర్లో ఈ రథయాత్ర స్టార్ట్ చేయడం జరిగింది. ఈ అమ్మవారు దేవాలయ నిర్మాణం కోసము సుమారుగా ఒక 10 కోట్ల రూపాయల ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి, అయితే ప్రతి ఇంటి నుండి అయోధ్య రామాలయ నిర్మాణం కోసం ఏ విధంగా అయితే చైతన్యంగా యాత్ర చేశారో, మన ఊరు నుండి కూడా ఇట్లా అన్ని ప్రతి ఊరుకు నుంచి కూడా చేయడానికి సంకల్పం చేసి, ఈ 10 కోట్లు అసలు సాధ్యమేనా అన్న సంకల్పం వచ్చినప్పుడు, ఈ గుడి నుంచి ఏమటువంటి నిధులు లేకపోయినా విరాళాల కోసం చేయడం ఇది సాధ్యం అనుకున్నప్పుడు, ఈ ఆలోచన ఎందుకు వచ్చిందంటే, సేమ్ రామాలయము యాత్ర చేసినట్టు చేద్దామనే ఆలోచన ఎందుకు వచ్చింది అంటే, ఈ యొక్క ప్రముఖులు వచ్చి అడిగి మరి దీనికి ఏమైనా డబ్బులు ఉన్నాయంటే డబ్బులు ఏం లేవు స్వామి అంటే, మరి ఎట్లా చేస్తారు ఈ గుడి అంటే, ఈ మన భారతదేశంలో 140 కోట్ల జనాభా ఉంది కదా, ఆ జనాభాలో ఒక 40 కోట్లు ఇతర మతస్థులు అనుకున్న 100 కోట్ల జనాభా మన హిందువులు ఉన్నారు కదా, ఆ హిందువులలో ఒక 50 కోట్ల మందిని మనము అడిగినా ముందుకెళ్ళడానికి ముందుకెళ్ళినా కానీ దాంట్లో ఒక 20 కోట్ల మంది ఒక ఇంటికి ఒక రూపాయి ఇచ్చినా కానీ దేవాలయ నిర్మాణం పూర్తవుతుంది స్వామి అని చెప్పడం జరిగింది. ఇదే విధంగా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు సాయం చేస్తూనే ఉన్నారు. ప్రతి మనిషి మన ఊరు నుంచి ప్రతి ఒక్కరం కూడా ఈ యాత్రలో పాల్గొని తోచిన విధంగా అందరి కూడా తనకు తెలిసిన విధంగా అందరినీ కూడా సహాయం చేసి ఈ ప్రతి ఒక్కరూ లక్షలు చేయాల్సిన అవసరం లేదు, తోచిన విధంగా సాయం చేసి గుడి నిర్మాణానికి తోడ్పడతారని నా యొక్క విన్నపం. అయితే ఈ ముందులో ఒకటి ఏంటంటే, మా సిద్ధిరాములు అనే మా తమ్ముని కూతుర్లు ఇద్దరు, కూతురు కుమారుడు ఇద్దరు కలిసి ఏం చేశారంటే, బాపు ఈ గుడి ఎట్లా కడతారంటే ఈ విషయంగా మా తమ్ముడు చెప్పినప్పుడు ఒక సంవత్సరం వరకు వాళ్ళు ఇచ్చిన డబ్బులు వాళ్ళు కొనుక్కునే డబ్బులన్నీ చేసేసి, పెద్ద బాపు నేను ఇవి ఈ గుడి నిర్మాణానికి ఇస్తున్నామని చెప్పి 3650 రూపాయలు తేవడం జరిగింది. అటువంటి చిన్న పిల్లలు. ఇంకొకటి దరిపల్లి గ్రామంలో ఒక కుమ్మరి అంజయ్య స్వామి అంటే ఆయన, నేను పింఛన్ పైసలన్నీ ఒక దగ్గర పెట్టిన బిడ్డ, ఈ పైసలు తీసుకపో అంటే సుమారుగా ఒక 1000 రూపాయలు 2000 ఇస్తారనుకున్నా. 4 సంవత్సరాలు పింఛన్ డబ్బులు ఒకతాన పెడితే 80,000 అయినాయి అంట. ఈ 80,000 దేవాలయం తీసుకపో బిడ్డ అని చెప్పించిండు. ఇటువంటి పెద్ద మనుషులందరూ, చిన్నపిల్లలు, యువత, ముఖ్యంగా యువత అనుకుంటే ఏదైనా సాధించవచ్చు. ప్రతి యువకుడు ఈ దేవాలయ నిర్మాణానికి రాతి స్తంభాలతో నిర్మాణం చేస్తున్నటువంటి దేవాలయం మన భారతదేశంలో అతి పెద్ద దేవాలయంగా మారబోతుంది. ఈ దేవాలయానికి మన వంతుగా అందరం కూడా కృషి చేసి చెడు వ్యసనాలకు దూరమై మంచి కార్యక్రమాల్లో పాల్గొని మన ఊరి విజయవంతంగా ముందుకు తీసుకెళ్లి అందరూ కూడా చిన్న చిన్న సమస్యలు ఉన్నా కానీ అందరూ ఏకీభావంతో ఉండి మనమందరము కలిసికట్టుగా ఏ దేవాలయాన్నైనా నిర్మాణం చేయడానికి ముందుకు వస్తామని అందరూ సంకల్పం చేసుకొని ఈ కార్యక్రమంలో ముందుండి నడిపియాలని ముందుగా గ్రామ పెద్దలను, గ్రామ యువతను ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది. ఎవరికి తోచిన విధంగా వాళ్ళు సాయం చేస్తే దేవాలయ నిర్మాణం జరుగుతుంది, ధార్మిక సమస్యలన్నీ ముందుకు వస్తాయి. అయితే ఇతర మతస్థులు ఇయ్యరేమనుకున్నాం. మన కుకునూరు గ్రామ శివారులో గల క్రిస్టియన్ సమాజం కూడా మా ఊరు కూడా ఒకసారి రండి, మేము కూడా మాకు తోచిన విధంగా ఇస్తానని అన్నారు. ముస్లిమ్స్, క్రిస్టియన్స్, హిందువులు ప్రతి ఒక్కరు ముందుకు రావడం చాలా శుభ సూచకం. ఈ యాత్రలో అందరూ పాలుపంచుకొని దేవాలయ నిర్మాణానికి తోడ్పడవలసిందిగా కోరుచున్నాం. జై కాళీమాత.
జై కాళీమాత.
ఈరోజు శ్రీ శ్రీ మహాకాళి అమ్మవారు విరాళ సేకరణ యాత్ర మన జల్లాల్పూర్ గ్రామానికి రావడం జరిగింది. అందులో భాగంగానే, ఎందుకంటే గుడి నిర్మాణంలో ఉన్నది. కాళీమాత గుడి అంటే మనం ఇప్పుడు కనివిని ఎరగనంత పెద్ద గుడి ఇది. ఈ గుడికి మన వంతు సాయంగా తోచినంత సాయం ఇచ్చి అమ్మవారి కృపకు పాత్రలం కావాలని జల్లార్పూర్ వాసులందరినీ కోరుకుంటున్నాము.
జై కాళీమాత.
జై కాళీమాత.